హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనుష. ఈరోజు ఆరోగ్యానికి ఎంతో మంచిదైన మునగాకుతో పప్పు ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్పు కందిపప్పుని శుభ్రంగా కడిగి 3 కప్స్ వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు 2 టమాటాలను ముక్కలుగా కోసి వేసుకోండి. అలానే ఒక ఉల్లిపాయను కూడా ముక్కలుగా కోసి వేసుకోండి. 4 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. తర్వాత 5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం నూనె వేసుకుని మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో 3 విజిల్స్ రానివ్వండి. పప్పు ఇలా ఉడికిన తర్వాత ఒకసారి మెదుపుకుని ఒక కప్పు మునగాకు, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం చింతపండు, రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం వేసి బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. తాలింపు కోసం కడాయిలో నెయ్యి వేసుకుని హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేయండి. అలాగే కొంచెం ఇంగు కూడా వేసి బాగా ఫ్రై అయిన తర్వాత పప్పులో వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమేనండి. ఇది అన్నం చపాతీలోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలానే కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.